ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
కొంతమంది దేవుడు తమతో ఉన్నాడని నమ్మరు. వాళ్ళు ఆయన సన్నిధిని ఫీల్ కాకుంటే. అయినా మత్తయి ఇరవై ఎనిమిది ఇరవై చెప్తుంది, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో ఉంటాను. దేవుని ఫీల్ అవ్వక్కర్లేదు ఆయన నాతో ఉన్నాడనడానికి. బైబిల్లో ఆ వచనాలను చాలానే చదివాను, ఇప్పుడు అవి నాకు వాస్తవాలయ్యాయి. ఇప్పుడు మనం హెబ్రీ పదమూడు ఐదును చూద్దాం యాంప్లిఫైడ్ బైబిల్లో. ఇది నిజంగా ఎంతో మంచి మంచి వచనం. యాంప్లిఫైడ్లో పెద్దగా ఉంటుంది. అయితే చూడండి, మీ స్వభావము లేదా మీ నీతి క్రమము ధనాపేక్ష లేందై ఉండవలను. దురాశ, మోహము, లోభిత్వము, లోక సంపదల కోసం ప్రాకులాడ్డంతో సహా ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొందుడి. పరిస్థితులు ఉన్న దానితో ఆయనే చెప్పెను కదా. ఇది ఇది బాగుంటుంది. నిన్ను ఏమాత్రమూ విడువను, ఓడించను, నిన్ను ఎన్నడును ఎడబాయను, ఆధారము లేకుండా ఎడబాయను ఎడబాయను. బహుశా దేవుడు ఒకసారి ఏదైనా చెప్తే దాన్ని వినడం మంచిది. ఆయన ఇది రెండుసార్లు చెప్తే నిజంగా దానిపై గమనం ఉంచాలి. మూడు సార్లు ఎడబాయను, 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 ఏ పరిస్థితుల్లోనూ నిస్సహాయంగా విడువను, ఎడబాయను లేదా క్రింద పడనివ్వను, నా మీద ఆధారపడి ఉండండి. ఆశ్చర్య చిహ్నం, ఆశ్చర్య చిహ్నం. దాని అర్థం మీ జీవితంలో ఇప్పుడు ఏ అవసరత ఉన్నా మార్గదర్శనం కావాలంటే దేవుడు మిమ్మల్ని వదిలివేయడు. అది ఆర్థిక పరిస్థితి అయినా దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. అది సంబంధపు పరిస్థితి అయినా దేవుడు మిమ్మల్ని వదిలివేయడు. దేవుడు అంటాడు, నేను నిన్ను ఏమాత్రము విడువను, ఎన్నటికీ నిన్ను ఎడబాయను, ఆయన ఎల్లప్పుడూ మీతో ఉంటాడు. డెలీరియస్ పాడే ఆ ఒక్క పాటలో కొన్నిసార్లు చంద్రుడంత దూరంగా ఉన్నావనిపిస్తుంది, కొన్నిసార్లు నా చర్మం అంత దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది. అయితే శుభవార్త ఏమిటంటే నిజంగా ఆయన మీ చర్మం అంత దగ్గరగా ఉంటాడా? ఆయన చంద్రుడంత దూరంగా ఉన్నాడనిపించినా ఆయన మనలో ఉంటాడు కనుక మనలో మనలో మీరు దేవుని గృహాలు, అంతకంటే దగ్గరగా మరేమీ ఉండలేదు. దేవుడు ఎన్నడూ మిమ్మల్ని విడువడు, ఎడబాయుడు. మీరేమాత్రం ఎన్నడైనా శోధించబడితే ఇలా అనడానికి, చూడు దేవా నేను ఫీల్ కావడం లేదు, ఇలా అనండి, నాకు తెలుసని, నాకు తెలుసు, నాకు తెలుసని తెలుసు, నాతో నువ్వు.
కొంతమంది ఫీల్ కారు వారికి వరాలు తలాంతులు ఉన్నాయని పనికిరాని వారనిపిస్తారు, విలువ లేని వారని జీవితంలో సంకల్పమే లేదన్నట్లు ఫీల్ అవుతారు. ఎక్కువగా అది అభద్రతతో వేరుపారి ఉంది. ఏదో ఒకలాగున విషయాలు జరుగుతాయి, మనం ఎదుగుతుండగా మనం ఎలా ఉండాలో అలా లేమని ఫీల్ అవుతాం. మిగతా తోటి వారితో పోల్చుకుంటాం, ఇతర ప్రజలతో పోల్చుకుంటాం. నువ్వు జానీలా లేవేం, జూడీలా, ఇది నేర్చుకోవడం ఎందుకు కష్టం, అన్ని తప్పులు ఎందుకు చేస్తావు, ఎప్పుడు చూడు ఏదో ఒకటి పడేస్తావే, నువ్వేది సరిగ్గా చేయలేవు. మనం ఆ సందేశాలను వింటాం. సాతాను మనం ఫీల్ అయ్యేలా చేస్తాడు, మనం మంచివాళ్ళం కాదనేలా. బహుశా ఒకరికి జరగగలిగే అత్యధికమైన హీనమైనవి ఏమిటంటే వాళ్ళెవరో అన్న విషయంలో ఎన్నడూ స్వేచ్ఛను ఫీల్ కాక. అయితే ఎల్లప్పుడూ ఎవరో ఒకరితో పోల్చుకోవాలని ఫీల్ అవడం, వారితో పోటీ పడాలని, వారిలా ఉండాలని అనుకోవడం కంటే నాకు అసాధారణంగా వేరుగా ఉండడం ఇష్టం. చాలా ఏళ్ళు అలా చేయలేదు, అయితే ఇప్పుడు నాకు అది ఇష్టం. ఎందుకంటే చూడండి, అసాధారణమైన వాటికెంతో విలువ ఉంటుంది ఎక్కడ పడితే అక్కడ దొరికే వాటికంటే. మనందరికీ మన చిన్న సొంత అసాధారణ బ్రాండ్ ఉంటుంది. అపవాది విచిత్రంగా ఉన్నారంటారు, అయితే మీరు అసాధారణంగా ఉన్నారు. దేవుడు ఒక సంకల్పంతో మిమ్మల్ని సృష్టించాడు తన స్వహస్తాలతో. మీ తల్లి గర్భంలో మీరు తప్పు కాదు, ఊప్స్ కాదు, యాక్సిడెంట్ కాదు. దేవుని వద్ద మీ కొరకు ఒక ప్లాన్ ఉంది. మీరు పోల్చుకోనక్కర్లేదు, మీరు పోటీ పడనక్కర్లేదు. చాలామంది నా వినోదకరమైన కథలు వినే ఉంటారు. ఎలా నేను మా పక్కింటి ఆవిడలా ఉండాలనుకుని అన్నీ ప్రయత్నించాను. ఆవిడ మిస్ ఆర్ట్స్ క్రాఫ్ట్స్, నేను వాటిలో ఒకటి చేయలేకపోయాను. డేవ్ చొక్కాకి ఒక బటన్ కుడితే ఐదు నిమిషాల్లో పడిపోతుంది. నేను ఒక బటన్ని కానీ కుట్టాలనుకుంటే ఇప్పుడు ఎవరు కనిపించేవారు కాదు, ఆయన్నే కుట్టుకోమనేదాన్ని నేను ట్రై చేసి చేయడం కంటే. అయితే అది పర్వాలేదు. డార్లిన్ సెక్ చెప్పారు ఒకసారి, ఇంటి వద్ద ఉన్నప్పుడు వంట చేయడం ఇష్టం లేదా నీకు? నేనన్నాను లేదు. ఆమెకు అది ఇష్టం, ఆమెకెంతో ఇష్టం అది వంట చేయడం ఇష్టం. వంటిల్లంతా చిందరవందరైనా తిరిగి క్లీన్ చేసేస్తుంది. ఆమె ఇంటికి ఇరవై మంది వస్తే ఒక వారం ఇష్టం సెలవులకు. నేను అలాంటి ఊహ్ వెళ్ళి హోటల్లో ఉండండి తెలుసుగా. నాకెలా ఇష్టం అంటే నీట్గా, నిశ్శబ్దంగా. లేదు, వంట చేయడం ఇష్టం లేదు. ఒకవేళ ఆకలితో చావడమా లేక వండడమా అంటే ఏమో, కానీ ఇష్టం లేదు. అయితే తెలుసా, నేను వేరే పనులు కొన్ని చేయగలను, మాట్లాడగలను.
వంట మాత్రం చేయలేను. ఆమేన్. అది శుభవార్త కాదంటారా? ఏమంటే మీలో ఏదో లోపం ఉందని మీరు ఫీల్ కావడం, ఇంకెవరిలానూ మీరు లేనందున. Amen, amen, amen and amen. Feel అవుతున్నా ఫీల్ అవుతున్నా అవను. నేను ఎలా అంటే నిజంగా ఏమీ చేయలేను, అది నాన్ సెన్స్. ఎందుకంటే రోమా పన్నెండు చెప్తుంది ప్రతి ఒక్కరికి ఒక కొలమానంలో విశ్వాసం ఇవ్వబడిందని. తర్వాత వరాలు తలాంతులను గురించి చెప్తుంది, దేవుడు క్రీస్తు సంఘానికి ఇచ్చిన వాటి గురించి. ఎలా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన వరాలుంటాయో మనలోని ప్రతి ఒక్కరూ ఏదో విలువైంది చేయగలం. మనం దాన్ని గుర్తించకపోవడానికి ఒకే ఒక కారణం కొన్నిసార్లు ఏమిటంటే మన దృష్టి ఇతరులు చేసే దాని మీద ఉంటుంది. వారితో పోల్చుకుని అంటాం మనం, నేను చేసేది ఏమంత ముఖ్యమైనది కాదు, మిగతా వారంతా చేసేది ముఖ్యమైంది, ప్రతి భాగం ముఖ్యమైంది, మీ వంతు అలానే మిగతా వారందరిది. ప్రతి ఒక్కనికి ఆత్మ ప్రత్యక్షత ఇవ్వబడింది. ఆయన ఆయన ప్రతి ఒక్కనికి ఆయన ఎంచుకున్న వరాన్ని ఇస్తాడు. మీ వరాన్ని విలువైందిగా చూడాలి, హీనపరచకూడదు, తక్కువగా చూడకూడదు, అది ఇంకెవరో చేయలేంది కానందున. కొంతమంది తిరస్కారాన్ని ఫీల్ అవుతారు. వాస్తవంగా ఎవరు వారిని తిరస్కరించకున్నా. నా జీవితంలోనూ దాని వేరు ఉండేది. ఎంతో బాధపడేదాన్ని తిరస్కారపు ఫీలింగ్స్తో వాస్తవంగా ప్రజలు తిరస్కరించకున్నా కూడా. మిమ్మల్ని ఎవరైనా చూడకున్నా మీరు తిరస్కరించబడ్డట్లు ఫీల్ అవ్వచ్చు. వాళ్ళకి మీరంటే ఇష్టం లేదనుకుంటారు, వాళ్ళు అసలు రూమ్లోనే ఉండరు. అదేదో మీలో లోపం ఉందని కాదు, అపవాది ఆ ఫీలింగ్స్తో ఆడుతున్నాడు. Feelings feelings. కొంతమంది అభిషేకించబడ్డట్లు ఫీల్ కారు. దేవా, నాకు ఆ ఏళ్లన్నీ గుర్తున్నాయి, కొంత అభిషేకపు ఫీలింగ్ని కదిలించాలని ట్రై చేసినవి. నేను అభిషేకించబడ్డట్లు ఫీల్ కాకుండా బయటికెళ్ళి బోధించాలంటే భయం. సంతోషం, అవన్నీ దాటి వచ్చేసాను, మీకు సహాయం చేస్తాను, ఆ ఫీలింగ్స్ మీద జీవించని అవసరం లేదు. ప్రతిదీ ఫీల్ అయ్యే దాని మీద ఆధారపడకండి, లేదా అవని దాని మీద. ప్రార్థించినప్పుడు దేవుడు విని జవాబులు ఇస్తాడు. ఎలా ఫీల్ అయినా పర్వాలేదు, దేవుడు వింటాడు, జవాబులు ఇస్తాడు. బైబిల్ చదివినప్పుడు అపవాది అంటాడు, నీకు ఇది ఏ మేలు చేయలేదు, మీకు గుర్తుండదు ఏం చదివారు, మీరు అనండి నోర్ముయ్, దేవుని పట్ల విధేయతతో చేశాను, పరిశుద్ధాత్మ తిరిగి నాకు ఇస్తాడు అవసరమైనప్పుడు. ఇక ఓ ఇప్పుడు నేను కొన్ని నిమిషాలు నాకు ఇష్టమైన విషయానికి గడిపితే. <laughs> కొంతమంది అంతా తప్పుగానే ఫీల్ అవుతారు, ఎన్నడూ రైట్గా ఫీల్ కారు, ఏదో తప్పుతోనే జన్మించినట్లు. బహుశా అదెంతో అందంగా ఉంటుంది. యేసుక్రీస్తుని స్వీకరించిన క్షణం ముందుగా ఆయన మనకిచ్చేది ఏమిటో తెలుసా? నీతి.
నీతి కలిగి ఉండడం అంటే ఏమిటి? అంటే దేవునితో నీతిగా ఉంటామన్నది. మనం చేసిన దాని వల్ల కాదు, కానీ ఆయన చేసిన దాని వలన. ఆమేన్. నాలో లోపం ఏంటి, లోపం ఏంటి, లోపం ఏంటి, లోపం ఏంటి? గతంలో అలానే ఉండేది, నా బుర్రలో తిరుగుతూ ఉండేది అది. నాలో లోపం ఏంటి, లోపం ఏంటి? ఎంతో కృతజ్ఞరాల్ని. దేవుడు చివరికి నాకు బోధించాడు. ఆయన రక్తపు త్యాగం ద్వారా నాకు కొంత నీతి కలిగింది. మన నీతి అనేది మనం ప్రతిదీ రైట్గా చేసినందున కాదు, అది దేవుడిచ్చిన వరము. ఆయనతో నీతిగా చేస్తాడు. అప్పుడు దాని నుంచి తెలుసుకుని మీరు నీతిగా ఉంటారు. మీరు మరిన్ని మంచి పనులను చేస్తారు. దేవుని గురించిన హాయి అనిపించే విషయం, ఆయన ఎన్నడూ ఆజ్ఞాపించుడు ఏదైనా చేయమని దాన్ని చేసే సామర్థ్యాన్ని ఇవ్వకుండా. మిమ్మల్ని ప్రేమించమని చెప్పడు. మిమ్మల్ని ప్రేమించే ప్రేమ నాలో లేకుంటే కనుక ముందు నన్ను ప్రేమిస్తాడు. మిమ్మల్ని క్షమించమండు, ముందుగా నన్ను క్షమించకుంటే, ఎందుకంటే ఇవ్వడానికి క్షమాపణ ఉండదు నాకు. దయగా ఉండమని చెప్పడు, ఆయన ముందుగా నాకు దయనివ్వకుంటే, ఎందుకంటే ఇవ్వడానికి నా వద్ద దయ ఉండదు. విశ్వాసంగా ఉండమని చెప్పడు, నా పట్ల ఆయన విశ్వాసంగా లేకుండా ఎల్లప్పుడూ జీవించడానికి మార్గాన్ని చూపుతాడు. ఆయన కేవలం చెప్పడు, మార్గాన్ని చూపుతాడు జీవించడానికి. ఆయనకు కావాల్సింది మనకిస్తాడు, సన్నిధులుగా చేస్తాడు ఆయన చేయమన్నది చేయడానికి. దేవుడు మిమ్మల్ని నీతిగా చేయకుండా నీతిగా జీవించమండం లేదు. కనుక ఆధ్యాత్మికంగా దేవునితో నీతిగా ఉన్నారు. మీ లోపల నీతి అనేది ఉన్నది దేవుని బిడ్డల్లాగా. మీ తలను పైకెత్తి భుజాలు వెనక్కి పెట్టి చెప్పాలి, క్రీస్తులో నేనెవరినో తెలుసు, నేను ఆయనతో నీతిగా చేయబడ్డాను, నాకు తెలుసు, నేను ఎదుగుతున్నాను, మారుతున్నాను, ఇంకా చాలా దూరం వెళ్ళాలి, ఉండవలసిన చోట ఇంకా లేను, అయితే thank God గతంలో ఉన్న చోట లేను. హల్లెలూయా! ఫీలింగ్స్ని మీపై అధికారం చేయనివ్వకండి. నా గురించి ఎంత చెడుగా ఫీల్ అవుతాను ఏమిటో తెలుసా? అది కష్టంగా చేయడం ఎవరైనా చేయగలరు. మీరు చేయవలసింది మీ విశ్వాసాన్ని అభ్యసించుకుంటే ఎప్పుడూ చెడుగా ఫీల్ అవ్వచ్చు, ప్రామిస్ చేస్తున్నాను. అయితే విశ్వాసంతో ఇలా అనండి, ఎలా ఫీల్ అయినా నాకు అనవసరం, నేనెవరినో నాకు తెలుసు, నేనేం ఫీల్ అయినా అనవసరం, ఫీల్ అవ్వకున్నా నాకు తెలుసు, క్రీస్తు ద్వారా నాదేమిటో బైబిల్ చెప్తుంది. క్రీస్తు ద్వారా నేను నూతన సృష్టిని, పాతవన్నీ కూడా గతించిపోయాయి, సమస్తము నూతనంగా చేయబడ్డాయి. ఆమేన్. ఓ, నిజంగా ఎంతో మంచిగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు మీరు అనండి, మీకు తెలుసా నాకు భవిష్యత్తు ఉన్నట్లు ఫీల్ కావడం. ఎందుకు? మీ భవిష్యత్తు ఎంతో బ్రైట్గా ఉంది, కళ్ళజోడు పెట్టుకోవాలి దాన్ని చూడ్డానికి.
My goodness, నా భవిష్యత్తు గురించి ఉత్సాహంగా ఉంది. దేవుని మనసులో నా గురించి ఎంతో ఉంది. ఓ, ఆగలేకపోతున్నాను. ఖచ్చితంగా ఏదో ఉత్సాహమైంది జరగబోతుంది రేపు. శుభవార్త వస్తూ ఉంది. దావీదు కీర్తనలు ఇరవై ఏళ్ళు అన్నాడు, నేను నేను నేనేమవుదును, సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదును అన్న నమ్మకము నాకు లేని ఎడల. మీరు అనవచ్చు, చూడు జాయ్స్, నువ్వు రోజు ఇలా ఫీల్ అవుతూ లేస్తావా? లేదు, నిజం చెప్పాలంటే నేను అంతగా ఫీల్ కాలేదు రావాలని రెండు గంటల ముందు ఇక్కడికి వచ్చేప్పుడు. మీరు అనవచ్చు, రావాలని మీకు అనిపించలేదా? లేదు లేదు, అనిపించలేదు. ఒక కుక్కీ తిని షూస్ కొనుక్కోవాలనుకున్నాను. అయితే ఫీల్ అయినట్లు చేయలేదు. మరొకసారి చదివాను, మరొకసారి ప్రార్థించాను, నన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. మీకు సరైందనిపించింది చేయడానికి అడుగు వేసిన క్షణమే అభిషేకం మీకు తోడవుతుంది. బైబిల్ చెప్తుంది, దేవుని ఆత్మ ఒక పురుషుని మీదో స్త్రీ మీదో వచ్చినప్పుడు వాళ్ళు మరొకరిలా మారిపోతారు. ఆమేన్. భవిష్యత్తు లేదా? ఇప్పుడు ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు చూడండి, వాదించగలమేమో చూద్దాం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదునని ప్రభు అంటున్నాడు. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. మీకు విషయం చెప్తాను, మీ ఆరంభం మంచిగా లేదేమో, కానీ ముగింపు గొప్పగా ఉండొచ్చు. ఆయన అన్నాడు, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు చేస్తాను. అదింకా ముగియలేదు, ముగిసేంత వరకు అదింకా ముగియలేదు. అపవాది మీతో చెప్పినప్పుడు మీరు ఎంతగా ఓడిపోయారో, మీకు ఎలాంటి మేలు ఎన్నడూ జరగదని మీరు మీ నోటిని తెరిచి గట్టిగా చదివి వినిపించాలి. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండుని. మీ గురించి ఉద్దేశించిన సంగతుల ఆలోచనలు నాకు తెలుసు. దేవుని వద్ద ఒక ప్లాన్ ఉంది, సమస్తము సమకూడి నా మేలుకే జరుగును. ఇప్పుడు కొన్ని సూచనలు చూద్దాం ఐహిక సంబంధమైన క్రిస్టియన్వి, ఎందుకంటే అతను ఈ ఫీలింగ్స్ చుట్టూ నడిపించబడతాడు కనుక వాళ్ళ ఆలోచనలతో నడిపించబడతారు. చెడు మూడుతో లేస్తే వాళ్ళ మూడు అలానే ఉంటుంది. ఏదైనా జరిగితే వాళ్ళకి నచ్చదు, కుప్పలో కూరుకుపోతారు. తమపై తాము సారీ ఫీల్ అవడం వాళ్ళకి చాలా ఈజీ, కోరుకున్నది వాళ్ళు పొందకపోతే. నిన్న మూడు రకాల వ్యక్తులను గురించి మాట్లాడుకున్నాం. మొదటి కొరింథీ రెండులో చూసేవారిని ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు, ఆత్మ సంబంధి, శరీర సంబంధులైన మనిషి. మూడులో ప్రకృతి సంబంధి అయిన వాడు దేవుని ఆత్మ విషయాలను అంగీకరింపడు, సువార్తను గురించి అతనికి ఏమీ తెలియదు, వాటిని గురించి తెలుసుకోవాలనుకోడు, ఆత్మీయమైన దేనికి సంబంధం ఉండదు, అర్థం చేసుకోడు. ఆత్మ సంబంధి అయిన వాడు పరిణతి చెందిన క్రైస్తవుడు, వాక్యం తెలుసు, నమ్ముతాడు, వాటి ఫీలింగ్స్ చేత నడిపించబడ్డు, వారి సొంత ఆలోచనలతో సొంత చిత్తముతో స్వయానికై మరణించి దేవుణ్ణి సేవించారు. అయితే ఎంతో విచారకరం, మనం ఎక్కువగా అలాంటి క్రైస్తవుల్ని చూడడం, వాళ్ళు ఉంటారు. సంతోషంగా ఉంది చెప్పడానికి, నాకు దేవుని అద్భుతమైన స్త్రీ పురుషులు తెలుసు. అయితే చాలామంది శరీర సంబంధులను నేను ఎదుర్కొన్నాను. శరీర సంబంధి ఎలాంటి వ్యక్తి అంటే జ్ఞానం కలవాడు, రక్షణ పొందినవారు, క్రీస్తుని తమ రక్షకునిగా స్వీకరించిన వారు. అయినా వాళ్ళు రక్షణ పొందని ఎవరికంటేనో వేరుగా జీవించరు. నేను అలా ఉండేదాన్ని ఎన్నో ఏళ్ళు. చర్చికి వెళ్ళేదాన్ని, చెడు టెంపర్ ఉండేది. చర్చికి వెళ్ళేదాన్ని, వ్యర్థపు మాటలు. సహజంగా చర్చికి కలిసిన వెళ్ళిన వారిని గురించి. చర్చికి వెళ్ళేదాన్ని, ఎప్పుడు చూడండి దేని గురించో కోపం. చర్చికి వెళ్ళేదాన్ని, నేను అనుకున్నది జరగని ప్రతిసారి కోపమే. మీరేదైనా చేస్తే ఒక క్రిస్టియన్ కల్డసాక్ చుట్టూ తిరుగుతూ తిరుగుతూ మనం ప్రోగ్రాంతో పాటు వెళ్ళాలి. అసలైతే మనకు నమ్మకం ఉందని చెప్పే జీవితాన్ని జీవించాలి. ప్రజలు ఎదగపోవడానికి కారణం ఏమిటంటే ఎదగడానికి అది బాధిస్తుంది. మీకు మీరు కాదని చెప్పడం బాధగా ఉంటుంది, దేవునికి అవునని. అయితే మీ శరీరాన్ని పోషించిన ప్రతిసారి అది బలపడుతుంది, దాన్ని పోషించని ప్రతిసారి బలహీనపడుతుంది. విజయం పొందుతారు. నాకు గుర్తుంది అదెంత కష్టంగా ఉండేదో, ఎలా ఉండాలో తెలుసుకోవడానికి ట్రై చేయడం ఆరంభించినప్పుడు కొంత పోలిక ఉండడానికి నాకు ఇప్పుడు ఆ పదం కూడా గుర్తులేదు, లోబడే భారీగా మారడానికి. ఓ నేను లోతుగా వెళ్ళాలి ఆ పదాన్ని వెతకడానికి. నేను ఆలోచించగలిగిన ఒకే పదం ఎదురు తిరగడం. నాకు తెలుసు అలా ఉండాలని అనుకోలేదు. నిజం చెప్తున్నాను, నేను ఎలా అంటే ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నాను, ఎలా ఎదురు తిరగాలో నాకు తెలుసు. నాకు గుర్తుంది, మొదటిసారి చదివినప్పుడు ఒక భార్య తన భర్తకు అనుగుణంగా ఉండాలని అనుకున్నాను. అంటే మీన్గా ఉండేదాన్ని కాదు, చెడ్డదానో, జీవితం అంతా అందరూ నన్ను తోసిన వారే, ప్రజలు ఉపయోగించుకునేవారు, మ్యానిపులేట్ చేసి అధికారం చేసేవారు. నాతో నేను ప్రామిస్ చేసుకున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు ఎన్నడూ నేను ఏం చేయాలో మరొకసారి చెప్పకూడదని. నేను వాగ్దానాలు చేసుకున్నాను. చాలా కష్టం వాటిని విరిచేయాలంటే. చాలా మందికి మీ జీవితంలోనే ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే మీరు ఆ ఒప్పందాలను మీతో చేసుకున్నారు ఏళ్ల తరబడిగా. ఇప్పుడు దానికై పశ్చాత్తాపడాలి, దేవుణ్ణి ఆ శక్తి విరగొట్టమని అడగాలి, ఎందుకంటే ఆయన మీరు ఎలా ఉండాలంటాడో అలా ఉండడానికి.
నా నోరు మూసుకుని ఉండడం చాలా కష్టమైంది నేనే రైట్ అనుకున్నప్పుడు. నిజంగా చాలా కష్టమైంది. ఎవరి మాటనైనా నేను వినడానికి, వాళ్ళ అభిప్రాయానికి మర్యాదను ఇవ్వడానికి, వాళ్ళు రైట్ అవ్వచ్చని నమ్మడానికి, నేను తప్పని. చాలా కష్టమయ్యేది ఎవరైనా నేనేం చేయాలో చెప్తే. అయితే ఆ పాయింట్కి వచ్చినప్పుడు దేవుని కోసం నిజంగా అలా చేయాలనుకున్నప్పుడు, చేయాలనుకున్నాను, ఆయన్ని ప్రేమించాను, చేయాలనుకున్నాను, వాక్యాన్ని నమ్మాను కనుక రైట్ అని నాకు తెలుసు. మీకు ప్రతిదీ నచ్చక్కర్లేదు దాన్ని చేయడానికి, ఒప్పుకోనవసరం లేదు, దాన్ని చేయాలంతే దేవుని గౌరవం కోసం. ఆమేన్. బైబిల్ చెప్తుంది మనకు ఒకలాంటి ఆర్డర్ ఉండాలని ఇంటిలో. నేను నమ్మను పురుషులు స్త్రీలపై అధికారం చేయాలి యజమానుల్లా అంటే. వాళ్ళేమీ ఆదాము కాళ్ళ క్రింద నుంచి రాలేదా, హవ్వ అతని ప్రక్క నుండి వచ్చింది. పురుషులు స్త్రీలపై అధికారాన్ని చేయకూడదు, ఇద్దరూ కలిసి పార్ట్నర్స్. మనందరికీ ఒక వంతు ఉంటుంది, ఒకరినొకరు గౌరవించుకోవాలి. అయితే కొన్ని సమయాలు ఉంటాయి నిర్ణయాలు తీసుకోవాల్సినవి. ఇద్దరూ ఒప్పుకోకుంటే ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఆ ఇంటి పెద్ద ఆ నిర్ణయాన్ని తీసుకోవాలి. మంచిది, అదిగో ఒక ఆవిడ నాతో ఒప్పుకుంటుంది. మ్యాన్, ఒక చైర్ తెచ్చుకుని కూర్చోవడం మంచిది, దీనికి టైం పడుతుంది. ఈనాడు మన సమాజంలో అతిపెద్ద సమస్యలో ఒకటి ఏమిటంటే ఎవరు ఎవరికి వాళ్ళు ఏం చేయాలో చెప్పకూడదు. మీరు చూస్తారుగా ఇలాంటి మీటింగ్స్లో కూడా క్రిస్టియన్స్ ఎలా ప్రవర్తిస్తారో. ఫలానా చోట కూర్చోకూడదంటే ఆ సెక్షన్ మూసేసినందున నాకు చెప్పకండి నేనేం చేయాలో. ఓ అయితే ప్రార్థనా లైన్లోకి వచ్చి అద్భుతం కావాలంటారు. అలాంటి విషయాలతో విసిగిపోయాను. నేను ఎంతగా ప్రార్థించి ముందుకెళ్తానో ప్రతి చిన్న శోధన సెషన్ నుంచి ఎదురు తిరిగేలా. ఓ my gosh, ఆరంభ దినాల్లో అదెంతో కష్టంగా ఉండేది. గుర్తు చేసుకోగలను ఆ బాధని ఇప్పుడు. ఆ కోపం, ఎదురు తిరగడంతో నా శరీరం ఉడికిపోవడం. చివరికి ఒక పాయింట్కి వచ్చాను, నవ్వుతూ ఇలా అనేలా, అవును హనీ. ఓ అయితే అదంతా నాటకం. కానీ కనీసం అలా చెప్పేదాన్ని. తర్వాత నిజంగా ఒక పాయింట్కి చేరుకున్నాను. నేను అనుకున్నది జరగకున్నా ఓకే, లేదా అనుకునేదాన్ని, ఏయ్ నువ్వే నిర్ణయం చెయ్యి, నువ్వు తప్పైతే అది నీకు దేవునికి మంచిది.
ప్రజలు ఎదగకపోవడానికి కారణాల్లో ఒకటి ఇది హెబ్రీ ఐదులో ఉంది. ఎందుకంటే వాళ్ళకి నీతి యొక్క సిద్ధాంతం అర్థం కాదు. హెబ్రీ ఐదు పన్నెండో వచనాన్ని చూద్దాం. కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తుల్లో మొదటి మూలపాఠములు ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. ఆయన అంటున్నాడు, ఈ శరీర సంబంధులైన క్రైస్తవులు చూడండి, ఎదగండి. మీరు బైబిల్ స్టడీకి వెళ్ళారు, మీ బైబిల్లో అంతా క్రింద గీత గీసుంది, అదొక కలరింగ్ బుక్లా ఉంది. మీరింకో బైబిల్ స్టడీకి వెళ్ళక్కర్లేదు మీ శత్రువులను క్షమించడానికి. మీరు అది చేయాలంతే. దాన్ని వినడానికి బాధ ఉండదు, బాధంతా చేసేప్పుడే. వినేప్పుడు ఏ బాధ ఉండదు, బాధంతా చేసేప్పుడే. మనం గాని క్రీస్తు సంఘంలోని ప్రతి సభ్యుడిని ఎవరిపైనా కోపం తెచ్చుకొని పాయింట్కి తీసుకురాగలిగితే మనకెంత అధికారం ఉన్నా. చెప్పింది విన్నారా? ఏమవుతుంది మనం గాని అందరినీ ఈ పాయింట్కి తీసుకుని వస్తే ప్రతి క్రైస్తవుడు ఇలా అనగలిగేలా, నేను బాధపడలేదు, నా మనసులో ఎవరికీ వ్యతిరేకంగా ఏమీ లేదు, నా శత్రువులను క్షమించాను, దేవుడే నా మార్గదర్శకుడు, నేను దేవుని కృప వల్ల ప్రేమలో నడుస్తాను. ఏం జరుగుతుందనుకుంటారు? చాలా కాలం పట్టదు, యేసు తిరిగి వస్తాడు మన కోసం. నిజంగా యేసు తిరిగి వస్తాడు మన కోసం. అయితే విభజన అంతా, ఈ విభజనంతా, కలహమంతా, నాన్ సెన్స్ అంతా, శరీరం శరీరం శరీరం, ఫీలింగ్స్ ఫీలింగ్స్ ఫీలింగ్స్. ఎవరి గురించైనా మీరు ఎలా ఫీల్ అయినా పర్వాలేదు, వారితో ప్రేమలో నడిచేలా ఎంచుకోవచ్చును. ప్రేమ ఒక ఫీలింగ్ కాదు, చిత్తం. తర్వాత అన్నాడు పదమూడో వచనంలో, మరియు పాలు త్రాగు ప్రతివాడును. పాలంటే ఏమిటో తెలుసా? తీపి సందేశాలు. అందరూ చర్చికి వెళ్ళి వినోదం పొంది తీపిని తినాలనుకుంటారు. తెలుసా ఒక క్రిస్టియన్కి మాంసాన్ని ఎందుకు పెట్టలేరో? నీతిని అర్థం చేసుకోడు కనుక. ఎందుకంటే ఇంకా వారికి వారు క్రీస్తులో ఎవరో తెలియదు కనుక వారిని ప్రవర్తన గురించి ఎదుర్కోలేరు. ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు వాళ్ళు ఎవరో అదే వారి ప్రవర్తన అని. అయితే ఈరోజు చెప్పడానికి వచ్చాను, మీరెవరో మీ చేయడం అనేవి రెండు పూర్తిగా వేరైన విషయాలని. మీరు క్రీస్తులో ఎవరో మీకు తెలిస్తే అప్పుడు మీ చేయడంతో ఎదుర్కోవడంలో సమస్య ఉండదు. నిజం చెప్పాలంటే మిమ్మల్ని సరిచేసేవారంటే ఇష్టపడతారు, మీకు దేవుని వాక్యపు సత్యాన్ని బోధించేవారంటే ఇష్టపడతారు. ఎందుకంటే మనం మార్చుకుని ఎదగవలసింది అదే కనుక.
మీకు తెలీదు నాకెంత కోరిక ఎవరైనా మీకు చెప్పే విషయాలు గతంలో నాకు చెప్పుంటే. నేనెంతో శ్రమ పడ్డాను, ఎందుకంటే నేను విన్నదంతా వేరే. తీపి బాగుంటుంది, అందరికీ అది ఇష్టం, అయితే దాంతోనే జీవించలేరు. నేను తీపి అంటే అర్థం మీరు మంచిగా ఫీల్ అయ్యే సందేశాలు చెప్పడానికి సంతోషంగా ఉంది, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని. నిజం చెప్పాలంటే అదేదో ఒకవేళ మీరు రాజ్యంలో ఇరవై ఏళ్ళు ఉంటే మీకు అది ముందే తెలుసుండాలి. మీరు కానీ ఇప్పటికే పదేళ్లుంటే కోపంగా ఉండడం కంటే మెరుగ్గా తెలుసుండాలి. ఎవరూ మీకు దీన్ని బోధించక్కర్లేదు, మళ్ళీ మళ్ళీ మీకే అది ఉండాలి. అది ఉండాలి మనసులో. నేను కోపంగా ఉండను, నేను బాధపడను, సున్నితంగా ఉండను, నేను అపవాదికి ద్వారాన్ని తెరవను. ఈనాటి బోధన నిజంగా గుర్తు చేస్తుంది, మన భావాలను దాటి దేవుని వాక్యం చెప్పేదాని మీద ఫోకస్ చేయాలని, మన గురించి ఆయన వాగ్దానాలను గురించి. దేవుని వాక్యం ప్రేమిస్తుందని చెప్తుంది, ఆయన మీతో ఉన్నాడని, ఎన్నడూ విడువడు ఎడబాయుడు అని మొదటి యోహాను నాలుగు పదహారు చెప్తుంది. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడే ప్రేమ. ఎవరైతే ఆ ప్రేమలో జీవిస్తారో దేవునిలో జీవిస్తారు.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.